ఎన్నికల హామీ మేరకు ఒకేసారి వెయ్యి రూపాయల పింఛన్ పెంపుతో రేపటి నుంచి పింఛన్లు అందిస్తున్నట్లు మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. పాత బకాయిలు మూడు వేలు కలిపి మొత్తం ఏడు వేలు ఇస్తున్న విషయం గుర్తు చేశారు. గత ప్రభుత్వానికి మించి సంక్షేమం అందిస్తున్నట్లు చెప్పారు. ఐదేళ్లుగా అభివృద్ధి జాడ లేకుండా చేశారని, గత తప్పిదాలను కూటమి ప్రభుత్వం సరిదిద్దుతుందని చెప్పారు. పర్యాటకంగా రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తామని వెల్లడించారు.
ఈ డ్రింకింగ్ వాటర్ నిడదవోలు పట్టణానికి గోదావరి జలాల్ని తీసుకురావచ్చేటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో దానికి సంబంధించి కూడా ఏఐబి అని ఏషియన్ బ్యాంక్ ఒకటి సపోర్ట్ ఇస్తుంది. ఆ బ్యాంక్ నుంచి రావాల్సిన నిధుల విషయంలో కూడా వీళ్ళు అలసత్వం వహించడం వల్ల వాళ్ళు ఇప్పుడు కంటిన్యూ చేయాలా, నిధులు ఇవ్వాలా లేదా అని మేము అవసరం పడిపోయింది ఆ బ్యాంక్. ఇప్పుడు ఈ ప్రభుత్వం మళ్ళీ మేము ఇంట్రెస్టెడ్గానే ఉన్నాం, మాకు నిధులు ఇవ్వండి అని చెప్పి మళ్ళీ అడగాలి, అడిగితే కానీ ఇచ్చే పరిస్థితి. అంటే ప్రభుత్వం తాలూకు విధానాలు ఏ రకంగా అస్తవ్యస్తంగా జరిగింది గతంలో అనేటువంటి మాట చెప్తున్నారు. ఇవన్నీ కూడా చాలా ఆలోచనతో చేయవలసిన పనులు. ఏ ఒక్కరిని నేను విమర్శించడానికి కాదు, ప్రభుత్వం తీసుకున్నటువంటి అనాలోచిత నిర్ణయాల వల్ల ఇలాంటి మేజర్ వర్క్స్ అన్ని కూడా అయిపోతుంది. ఇక్కడ ఇక గోదావరి వాటర్ నిడదవోలుకి రావడం అనేది ఇక్కడ మన ఊరికే కాదు, కొవ్వూరికి, తాడేపల్లిగూడెంకి వాటికి కూడా ఉంది. ఒక నాలుగైదు గ్రామ పట్టణాలు ఉన్నాయి దీనికి. అన్నీ కూడా అవి మూలన పడిపోయే పరిస్థితి వచ్చింది ఇవాళ ప్రభుత్వాలు తీసుకున్నటువంటి అనాలోచిత నిర్ణయాలు గత ప్రభుత్వం. సో అది కూడా దాని మీద కూడా దృష్టి పెట్టి తప్పనిసరిగా ఆ కార్యక్రమాన్ని కూడా చేపడతామనేటువంటి మాటని తెలియజేస్తున్నాం.